Hello everyone, welcome to Cute Candies channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో ఆరోగ్యకరమైన పుదీనా మరియు కొబ్బరితో పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. మరి దాని ప్రాసెస్ ఏంటో చూద్దామా? ముందుగా పుదీనాకు పెద్ద కట్ట ఒకటి తీసుకున్నాను. అది ఇలాగ ఆకులు తుంపుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చిన్న కొబ్బరికాయ ఒకటి తీసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని దాని బ్యాక్ సైడ్ ఉన్న నలుపు అంతా తీసేసుకోవాలి. తర్వాత ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకుని ఒక పది ఎండుమిర్చి వరకు వేసుకొని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుని చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఆయిల్ ఒక స్పూన్ వరకు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం రంగు మారిందన్నప్పుడు మనం పుదీనా కూడా ఇందులో వేసుకొని కొద్దిసేపు వేపుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత మీడియం సైజ్ టమాటా ఒకటి వేసుకొని అలాగే రెండు స్పూన్లు నువ్వులు కూడా వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఈ పచ్చడి టిఫిన్లోకే కాకుండా మరియు వేడివేడి అన్నంలో కూడా ఎంతో రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని అంతా చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న సైజు చింతపండు, ఉప్పు తగినంత, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకి పుదీనా పచ్చడి రెడీ అయిపోయినట్టే.